చాలామంది యువ రైతులు mekala pempakam కానీ గొర్రెల పెంపకం కానీ చేయాలనే ఆలోచనతో చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో హైటెక్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. కొంతమంది వాళ్ళకు ఉన్న దాంట్లోనూ అడ్జస్టబుల్ చేసుకొని అక్కడనే పెంపకం చేయడం జరుగుతుంది. ఇక్కడ మన దగ్గర ఉన్న రైతన్న ఒక 10 నుంచి 17 మేకలను తీసుకొని ఇప్పుడు చాలా వరకు వాటి సంతతి పెరగడం జరిగింది. అయితే ఈ బయటికి తీసుకెళ్తున్నారా లేకపోతే ఓన్లీ షెడ్లైనా పెడుతున్నారా, వాటి మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంది అనేది మనము ఆ రైతన్న దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు Mallesh adla youtube channel. ఈరోజు మనం వచ్చిన ప్లేస్ వచ్చేసి లింగరావుపల్లి గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. మిగతా విషయాలు మొత్తం మనము రైతన్న దగ్గర మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే తిరుపతయ్య గారు.
నమస్తే.
అసలు మీకు ల్యాండ్ ఎంత ఉంది తిరుపతయ్య గారు?
2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు ఉంది. 2 ఎకరాల భూమిలో మరి మీరు ఇంతకుముందు ఏం పండించేవాళ్ళు?
మొక్కజొన్న పండించేవాళ్ళం, వరి తోటలు వేరే ఏమైనా పండించేవాళ్ళం అనుకో.
2 ఎకరాలు మీ ఒక్కరికే ఉందా?
మా ఓన్.
అవును. అయితే మరి మీరు ఇంతకుముందు ఈ Goat farming చేయకముందు మీరు ఏం చేస్తుండేవాళ్ళు?
మామూలుగా వ్యవసాయమే చేసేది, వేరేమో మనకు ఏం లేదు మాకు ఉండడం. ఓన్లీ వ్యవసాయం, ఓన్లీ మొక్కజొన్న తోటలు అవి పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. అట్లా
ఇంకా వేరే పనులు ఏం చేసేవాళ్ళు కదా, ఓన్లీ వ్యవసాయం మాత్రం చేస్తారు.
చేసేవాళ్ళు వ్యవసాయమే, మాకు వేరే పని కూడా తెలియదు అనుకో, ఇక అంతే. అట్లా
మరి మీరు ఈ వ్యవసాయం చేసుకునేది చేయాలని మీకు ఎందుకు వచ్చింది ఆలోచన?
చెయ్యాలంటే బిజినెస్ కనుక కులవృత్తి మన్నా ఉండు, మన్నా సపోర్ట్ తోటి మేము చేయగలిగాము వాస్తవానికి అయితే.
మీ అన్న సపోర్ట్తో చేయగలరు.
మన్నా సపోర్ట్ తోటి, మన్నా మా వదిన వాళ్ళు మన్నా వాళ్ళ సపోర్ట్ తోటి అప్పుడు వాళ్ళకు ఉన్నాయి ఆల్రెడీ, వాళ్ళకు ఉన్నాయనే ఉద్దేశంతో ఇక నాకు కూడా ఏం లేదు ఖాళీగా ఉంటున్నాం అన్న విషయంలో ఆల్రెడీ పొలం ఉంది, పొలం దగ్గర వర్క్ లేనప్పుడు ఖాళీగా ఉండవలసి వస్తుంది. దానికోసమని మేము కూడా చేసుకోవాలనేది ఒకటి దాని ఉద్దేశం మీద స్టార్ట్ చేసినాము.
అంటే మీ అన్న వదిన సపోర్ట్తో చేసారు మీరు.
వాస్తవానికి వాళ్ళ సపోర్ట్ తోటి అనుకో, వాళ్ళు ఏమన్నారు మా భార్య అనుకో, మా ఫ్యామిలీ కూడా మా బాగా ఇద్దరం కలిసి ఓసారి ఉన్నప్పుడు పని ఉన్నప్పుడు బయట పని లేకుంటే మేము ఇద్దరం కూడా ఇక్కడ ఉండి చూసుకుంటాం మామూలుగా.
అయితే మీరు గొర్రెలు కాకుండా మేకలను ఎందుకు ఎన్నుకున్నారు మీరు?
ఇక గొర్రెలు అంటే ఇప్పుడు 1 ఇయర్కి ఇప్పుడు 13 నుంచి 14 నెలలకు 2 ఈతలు ఇది ఉంటాయి. అంటే ఒక మేక మామూలుగా మంచి మేక తీసుకుంటే 4 పిల్లలు ఇస్తుంది సంవత్సరం వరకు. గొర్రె అంటే ఒకటే ఈత, అది కూడా ఒకటి సంవత్సరం వరకు కూడా ఉండొచ్చు. అంటే అది కూడా బాగుంటుంది. కాకపోతే మాకు దీని మీద బెటర్ అనేది మాకు ఉద్దేశం అనిపించింది, ఇది చేయాలనేది. అంటే గొర్రెలు ఉన్న వాళ్ళ ఉద్దేశం వేరే అనుకోవచ్చు, అది మనకు.
అదే అదే అదే.
మాకేముందంటే బెటర్ మేకలు అయితే జర తొందర స్పీడ్గా బిజినెస్ బాగుంటుంది, ఇన్కమ్ కూడా మంచిగా ఉంటుంది. కాకపోతే ఇబ్బందులు కూడా చాలా ఉంటాయి, దీనివల్ల కూడా ఇబ్బందులు కూడా బయట తిరగడం చేయడం కానీ అందుకు ఇట్లా పెట్టినందుకు ఇప్పుడు బాగుంది ప్రస్తుతానికైతే, జర ఫ్రీ ఉంది, ఫ్రీ టైం ఉంది చేయడానికి కూడా. కానీ దీని కూడా ఇన్కమ్ ఖర్చు అవుతుంది బయట, అవుతుంది బయట కొనడం కానీ అది కానీ మెడిసిన్ ప్లస్ మెడిసిన్ కొనడం ఒకటి అవుతుంది.
ఖర్చు ఖచ్చితంగా అవుతుంటుంది.
మెడిసిన్ చిన్న పిల్లలకు మెడిసిన్ వాడవలసి వస్తుంది, వ్యాక్సిన్లు వాడవలసి వస్తుంది. ఇప్పుడు సీజన్ బట్టి ఇప్పుడు కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును.
ఇక దాన్ని కూడా జర ఇబ్బంది అవుతుంది. కానీ ప్రస్తుతానికి అయితే దాంట్లో కన్నా చాలా బెటర్ అనిపిస్తుంది మాకైతే. రిస్క్ ఉన్న చాలా బెటర్ అనిపిస్తుంది.
గొర్రెల కన్నా బెటర్ అనిపిస్తుంది.
ఎందుకంటే మేక గొర్రెల కన్నా మేకలు బెటర్, రిస్క్ ఉంటుంది ప్లస్ ఇన్కమ్ కూడా ఉంటుంది, బాగా ఇన్కమ్ బాగుంటుంది వాస్తవానికి.
మీరు ఈ మేకలను పెంచాలనుకున్నప్పుడు మీరు మొదటగా ఎన్ని మేకలు తీసుకొచ్చి మొదలుపెట్టిండ్రు?
11 మేకలు, 11 మేకలు, దాని ముఖం 6 చిన్న పిల్లలు వచ్చినాయి, పాలిక పిల్లలు. అప్పుడు
అంటే మీరు ఫస్ట్ మేకలు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఇట్లా షెడ్ వేసి చేయాలనుకున్నారా లేకపోతే బయట తిప్పారు?
లేదు, అప్పుడు మామూలుగా ఉండే, అంటే ల్యాండ్లో మామూలుగా చిన్న రేకులాగా ఉండే, అందులోనే అడ్జస్ట్ చేసి చేసుకున్నాము. ఇంకా తర్వాత ఇక మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మేకలు పెరగడం, మేకలు ఎక్కువైనాయి, చాలా మేకలు అయిపోయినాయి, పిల్లలు పెరగడంతో సరిపోతలేదు. దానికోసం షెడ్ ఒకటే పరిగా షెడ్ అంతా చేసుకుని ఒకటే పరి ప్రిపేర్ అయ్యి ఒకటే పరి ఖర్చు ఒకసారి అవుతున్నాను. 89,000 దాకా ఖర్చు పెట్టేసినాము దానివల్ల. దానికోసం అయింది, వచ్చింది మొత్తం స్టోర్ ఇది కూడా వచ్చేసి కానీ ఇదంతా వచ్చేసి మొత్తం అంతా కంప్లీట్గా
89,000 89,000 దాకా ఖర్చు పెట్టేసి. అయితే మరి మీరు 17 వాటితో మొదలు పెట్టారు కదా, ఆ మొదలు పెట్టినప్పుడు మీరు స్టార్టింగ్లో బయటే తిప్పేవాళ్ళ?
కంపల్సరీ. అప్పుడు మాకు తెలియదు కదా, మొత్తం బయటనే ఎక్కువ తిప్పేవాళ్ళం, తిప్పడం అప్పుడు కూడా దానివల్ల ఇంకా బాగా అనిపించింది. ఇట్లా కూడా ఇబ్బంది అయితే ఖర్చులు అవుతుంది. కానీ ఇంకోటి ఏంటంటే మనకు రెస్ట్ ఉంటుంది, మేకలు కూడా జర బాగుంటుంది, ఎక్కువ తిరగడం బాగుంటుంది అంటారు వాస్తవానికి అయితే. కానీ ఇంకోటి ఇట్లా తినడం వల్ల తొందర గ్రోతింగ్ తొందర వస్తుంది, పిల్లలు కూడా ఎదుగుదల తొందర వస్తుంది, మేకలు కూడా మంచిగా ఉంటున్నాయి. మా ఇంతకుముందు తీసుకున్నప్పుడు జర అది ఇది బాగుంది, ఇప్పుడు జర బాగున్నాయి, పర్వాలేదు. సమ్మర్ వచ్చిందనుకో ఇప్పుడు ఈ సీజన్లో బాగుంటుంది, చలికాలం కానీ వానకాలం జర రిస్క్ బాగుంటుంది, వర్షాలు పడుతుంటాయి. ఇందులో పెట్టి మేపాలంటే మేపలేము అప్పుడు, వర్షం అంటే మొత్తం పచ్చి అయిపోతుంది, కాళ్ళు ఖరాబ్ అవుతుంటాయి.
అవునవునవును. అదే అదే.
ఈ టైం అయితే ఇప్పుడు ఈ టైం చలికాలం ఈ రెండు టైంలో అయితే మేపుకోవచ్చు, వర్షాకాలం మాత్రం బయట తిరిగితే బాగుంటుంది.
బయట తిరిగితేనే బాగుంటుంది.
ఈ ఇట్లా షెడ్ ఉంటే ఇంకా పైకి పెంచితే మాత్రం ఇంకా ఖర్చు లేకుంటే కనుక మనం అంతా చేయలేము వాస్తవానికి అయితే కూడా. మేమున్న కెపాసిటీకి ఒకసారి అమ్మితే మా అంటే మాకు 60-70 వేలు రావచ్చు ఒకసారి అమ్మకానికి రావచ్చు.
అవును. అవునవును.
ఇప్పుడు ఒకసారి దాన్ని పెట్టాలంటే 1 లక్ష 2 లక్షలు కావాలి, అంత ఇన్కమ్ పడితే చీప్ అండ్ బెస్ట్ మాకు
అవును. అదే మీరు అనేది హైటెక్ పెట్టాలంటే మనకు ఎక్కువ ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది. మాకు అంతా హైటెక్ ఖర్చు అవసరం లేదు, మేము ఎందుకంటే మేము ఎట్లాగైనా చేయగలుగుతున్నాం కదా, మాకు అలవాటు కానీ మేము చేస్తున్నాం, మాకు అంత అది
అంటే మీరు సీజన్లను బట్టి బయట తిప్పుతారు, ఈ షెడ్లో కూడా పెట్టుకుంటారు.
లోపల మాకు మేము ఎట్లాగైనా మేము చేయగలుగుతాం. ఇప్పుడు మేకలు ఏ విధంగా ఉన్నా మేము సంభాళించగలుగుతాం, సుస్తులైనా ఏదైనా మాకు ప్రతి ఒక్కటి ఆటోమేటిక్గా ఒక డాక్టర్కు ఎంత అంత తెలియకపోవచ్చు కానీ మామూలు ప్రాబ్లమ్స్ అని గుర్తుపడగలుగుతాం. మెడిసిన్ అయితే మాకు ఆల్రెడీ డాక్టర్ కాంటాక్ట్ ఉంటాడు, మీరన్నా రమేష్ వెటర్నరీ డాక్టర్ అనేది మాకు బాగా ఉంటాము. అట్లా మేము సొల్యూషన్ తీసుకొని మేమే ట్రీట్మెంట్, మేమే ఇంజక్షన్లు అన్నీ మేమే చేసుకుంటాం. ఎవరు మా దగ్గరికి రారు, చేయరు. ఎంత ఇబ్బందులు వచ్చి చూస్తారు అంతే, ఇంజక్షన్ మాత్రం మేమే కంప్లీట్గా మేమే చేసుకుంటాం అంతా మొత్తం.
మీరే చేసుకుంటారు.
ఇంజక్షన్ కానీ ప్రతి ఒక్కదాని పిల్ల ఇప్పుడు డెలివరీ టైంలో కూడా ప్రతి ఒక్కటి మేమే చూసుకుంటాం. ఇప్పుడు తీయడం కానీ క్లీనింగ్ చేసుకోవడం.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నవి ఏ జాతివి ఈ మేకలు?
మామూలుగా అంటే నాటే మా దగ్గర ఉన్నాయి అన్నీ నాటువే.
నాటువే.
అలా
ఒక మేకను ఏ విధంగా సెలెక్ట్ చేసి తీసుకున్నారు మీరు? ఇప్పుడు 10 మేకలు తీసుకొచ్చినామన్నారు కదా, మీరు ఎట్లా తీసుకొచ్చారు?
అవునవునవును అవును.
ఇప్పుడు కొంతమంది బ్యాచ్ల ప్రకారం తీసుకొస్తారు, వాటి లక్షణాలు ఉంటాయి. మరి మీరు ఏ విధంగా చూసి తీసుకొచ్చారు వాటిని?
అంటే మేము మామూలుగా తీసుకోవడానికంటే ఇప్పుడు మామూలు హైటు పర్సనాలిటీ జంప్ అనేది దానివల్ల వచ్చి మామూలు సైజు చిన్న కాకుండా పెద్ద సైజు తీసుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
మామూలుగా సైజు పెద్దగా ఉండాలి, పిట్టే ఉంటే కూడా పుట్టే పిల్లలు కూడా మంచిగా పుడతాయి, సైజు కూడా బాగా పుడతాయి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మామూలు చిన్న తీసుకుంటే పిల్లలు చిన్నగా ఉంటాయి, పొదుగుల ఎదుగుదల తొందర రావు, చిన్నగా ఉంటాయి.
హ్మ్.
దానికోసం అంటే తీసుకున్న మేక అనేది ఇట్లా చూడండి, ఒక మేక ఉంది, సైజు పెద్దది, దాన్ని మార్కెట్లో అమ్మినా కానీ మంచి సైజు వస్తుంది.
హ్మ్. ఇది ఈ మేక. హ్మ్.
ఇంకొకటి ఆ మేక చూడండి, అది ఇంకొకటి ఆ మేక చూడండి, పెద్ద సైజు పెద్ద మేకలు అనమాట.
హ్మ్. ఆ!
మన రేపు మొదల మార్కెట్లో అమ్మినా కానీ 13-14 వేల వరకు కంపల్సరీ మార్కెట్ అయితే అనమాట.
ఆ! హ్మ్.
మామూలుగా ఇప్పుడు చిన్న చేసినాకో ఇది మా దాంట్లో పుట్టిన పిల్ల ఇది ఇప్పుడు రెండో ఇదా ఇప్పుడు సైజు కానీ ఇట్లా ఉంటాయి ఇట్లా మన లాంగ్ లెంత్ అనేది వస్తాయి అనమాట మామూలుగా.
హ్మ్. ఇది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మరి చిన్న పిల్లలు కాకుండా చిన్న ఉండ పొట్టు ఉండకుండా సైజు పెద్దగా పుడతాయి అనమాట.
హ్మ్. అదే అదే.
అట్లా
సైజు పెద్దగా పుడితే మనకు ప్లస్ అయిద్ది.
ప్లస్ అవుతుంది, ప్లస్ అయితే ప్లస్ ఇది ప్లస్ అయితే పిల్లలు కూడా పిల్ల అది పోతు పిల్ల ఒకటి ఉంది దాన్ని చూడండి, లేకపోతే ఆడ పెద్ద ఉంది అది చూడండి, అంటే పుట్టే భారీగా ఉంటాయి అనమాట, భారీగా పుడతాయి.
హ్మ్. హ్మ్. అవును. అదదే. పుట్టేవి కూడా భారీగా పుడతాయి.
దానికి పుట్టడం కూడా మన అమ్మిన మార్కెట్ కూడా మనకు మంచిగా ఉంటుంది.
హుహు. హ్మ్.
అట్లా
మరి వీటికి మామూలుగా సీజనల్‌గా ఇప్పటిదాకా మీరన్నారు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మేము చేసుకుంటామని. వస్తే గాని ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి వీటికి?
వస్తాయి అంటే ఇప్పుడు కొన్ని మామూలుగా అయితే ఇప్పుడు సీజన్ బట్టి ఇప్పుడు నిన్న మొన్న గాళ్ళు అని వస్తాయి ఒకటి, ఇప్పుడు కాళ్ళు కుంటడం కానీ నోట్లో అది కావడం కానీ జొల్లు గారడము అట్లాంటివి కొన్ని వస్తాయి.
హ్మ్. హ్మ్. జొల్లు జొల్లు గారడం గాని.
ఒక్కొక్కసారి ఏమైనా ఇంకా నరాల ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే నర్సనే కాళ్ళు నొప్పులు ఇట్లా బిగ్గర పట్టుకోవడం కానీ ఇంకా అట్లాంటివి వస్తుంటాయి మామూలుగా అయితే.
హ్మ్. అవి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి మనం.
చూస్తాం ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. రోజు రెగ్యులర్ ఇప్పుడు తిప్పినప్పుడు చూసినప్పుడు లోపల తిరుగుతుంటాం కదా, లేదా బయటికి ఇస్తాం వాటర్ నీళ్ళ కోసం బయటకు అక్కడ వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మనకు నడిచేది ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది దానికి ఏమైందని, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకుంటాం అనుకో.
హ్మ్. హ్మ్.
ఇక
హుహు. అంటే ఇప్పుడు మీకు డాక్టర్ వచ్చేదాకా మీ దగ్గర మెడిసిన్స్ మీ దగ్గర ఉంటాయా? లేకపోతే
ఉంటాయి అంటే కొన్ని అడ్వాన్స్ మా దగ్గర ఉంటాయి, ఎమర్జెన్సీ మెడిసిన్ కంపల్సరీ మా దగ్గర ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మామూలుగా ఫీవర్ వచ్చింది కానీ, ఇంకా మేత మేయకపోవడం కానీ, ఇంకా కొన్ని మామూలుగా కాలు ఉండడం కానీ, ఇంకా ఆ ఎమర్జెన్సీ మెడిసిన్ ఉంటుంది. ఎమర్జెన్సీ అంటే పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మెడిసిన్ తెచ్చుకోవాల్సింది, డాక్టర్ కాంటాక్ట్ చేస్తాం, కంపల్సరీ తెచ్చుకుంటాం.
తెచ్చుకోవాల్సి. హుహు.
అట్లా
ఇప్పుడు మనకు ఒక మేకకు ఈ దగ్గు లాంటిదొచ్చినప్పుడు ఎమర్జెన్సీగా మీరు ఎటువంటి మెడిసిన్స్ ఇస్తారు?
ఎండోఫ్లాజన్ వాడతాం. ప్రతి ఒక్కదానికి మామూలు ఫీవర్ వచ్చినా కానీ, ఇంకా మేము ఇలా కడుపులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మేత మోయకపోయినా చాలా రకాలుగా అది ఒకటి మేము ఎక్కువ అదే యూజ్ చేస్తాం.
హ్మ్.
లిక్విడ్ అయినా పర్వాలేదు, ఇంజెక్షన్ అయినా పర్వాలేదు.
ఓకే.
ఇంజెక్షన్ అయితే జర ఫాస్ట్ పనిస్తుంది, లిక్విడ్ అయితే జర స్లోగా ఉంటుంది అన్నమాట దాన్ని అట్లా.
హ్మ్. మరి ఇప్పుడు మీరు ఈ స్టాల్ ఫీడింగ్ ఇస్తున్నారు గదా! అంటే ఒక షెడ్‌లో కట్టేసి. మరి ఇట్లా మీరు ఇచ్చేటప్పుడు వాటికి ఎన్ని టైమ్స్ ఇస్తున్నారు ఫీడింగు?
అంటే ఇప్పుడు వన్ టైం మామూలుగా 9 గంటలకు వస్తాము.
హ్మ్.
9 గంటలకు వచ్చినాక 12 గంటల వరకు నీళ్ళు తాపుతాం. 12 గంటల పోస్తాం.
హ్మ్.
మళ్ళీ పోసినాక అప్పటి వరకు బయట నీళ్ళను మళ్ళీ తర్వాత 3, 2:30 తర్వాత 3 గంటల తర్వాత ఇస్తాం.
హ్మ్.
3 గంటల మళ్ళీ 6 గంటల వరకు మళ్ళీ కొడతాం.
హ్మ్.
ఇంకా నైట్ ఏమి ఉండదు అంతే.
హుహు. అంటే ఏమేమి ఇస్తారు మీరు ఇచ్చకం గూడా?
మామూలు అంటే ఇప్పుడు బుడ్డ పుల్లు పోస్తున్నాము. ఇంకా తర్వాత కొన్ని నెక్స్ట్ అదే కోవన్ ఉంది, కోవన్ గడ్డి అది వేసి చేద్దాం అంటే ఆల్రెడీ ఇంతకుముందు తిన్నాయి, ఇంకా అదే కంటిన్యూ చేద్దాం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక
ఎక్కువ గొర్రెలకు పెట్టొచ్చా ఎక్కువ అది?
పెట్టొచ్చు, తింటే ఆల్రెడీ మంచిదే. అది కూడా ఆవులకు ఆల్రెడీ పెడుతున్నాం కదా, అదే ఇవి కూడా సేమ్ అంతే.
అదే ఆవులకు చెప్తున్నారు.
ఇప్పుడు సేమ్ ఇది ఏంటంటే ఇవి తినని ఐటమ్ అని సామాన్యంగా ఉండదు, అంటే అన్ని ఐటమ్లు తినే మేకలు కదా. ఇప్పుడు గొర్రె అంటే ఓన్లీ గడ్డి మేస్తుంది, ఇది గడ్డి మేస్తుంది, మేక మేస్తుంది, అది అన్ని రకాల మేతలు ఇవి మేస్తాయి మేకలు.
అవునవునవును. అవును.
అదొకటి మెయిన్ ఏంటంటే ఇది అన్ని మేయడం వల్ల జర మనకు బెనిఫిట్ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు గొర్రె అంటే గడ్డే కావాలి, ఓసారి ఇబ్బంది అవుతుంది గడ్డికి. వర్షాకాలం ఇప్పుడు పొలాలు దున్నుతున్నారు ఇక్కడ దొరకదు సరిగా. మేకలకైతే అట్లా కాదు, ఇది చెట్ల చుట్టూ తిరిగి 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 మేపొచ్చు, కానీ ఇబ్బంది అవుతుంది, కానీ మగ మంచిగా ఉంటుంది.
మేపొచ్చు. ఇప్పుడు మరి మీ దగ్గర మొత్తం ఎన్ని ఉన్నాయి మేకలు టోటల్గా?
టోటల్గా పడితే అన్నీ కలిసి పిల్లలు పెద్ద అన్నీ కలిసి 50 దాకా ఉన్నాయి, అన్నీ 50 దాకా ఉన్నాయి.
50 దాకా. మరి మీరు ఈ mekala pempakam మొదలు పెట్టిన తర్వాత దీంతో పాటు ఇంకా అదనంగా మీరు వేరే చేసుకోవాలనే ఆలోచన ఏమన్నా వచ్చిందా? ఇప్పుడు మేకలు కాకుండా గొర్రెలు అట్లా చేసుకోవాలి.
ఇంతకుముందు గొర్రెలు చేద్దామని, ఇప్పుడు మనోళ్ళు కూడా గొర్రెలు చేద్దామని అనుకున్నాము. కాకపోతే చేయాలంటే రిస్క్ ఎక్కువ, రెండు అక్కడే చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతున్న విషయంలో ఒకటి చాలు, దీంట్లోనే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, దీంట్లోనే బుడ్డపుల్లి పెట్టచ్చు, ఇంకా దానా కూడా పెట్టవచ్చు, అది పెట్టినా ఇంకా బాగుంటుంది, ఇదే ఏదో బాగుంటుంది. కానీ ఇంకా రెండు రకాలు చేసి రిస్క్ పడే కన్నా ఒకదాని మీద గ్రిప్ ఎక్కువ ఉండొచ్చు. అక్కడ పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఇక్కడనే పెట్టుకున్నాం అనుకో, ఇంకా నాలుగు ఎక్కువ తెచ్చుకోవచ్చు, ఇంకా మంచి చేయొచ్చు, ఇంకా డెవలప్ చేయొచ్చు.
చేయొచ్చు అనే ఆలోచన. ఓకే, మీ ఆలోచన బాగుంది.
ఇప్పుడు అది
ఇంకొకటి మరి ఇప్పుడు మీరు ఈ షెడ్ వేసుకున్నారు కదా, ఈ షెడ్ వేసుకున్న ప్లేస్ ఎంత ఉంటుంది? ఈ షెడ్ నిర్మించుకున్నది?
ఉండొచ్చు, 80 గజాల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఆహా! అంటే మరి టోటల్ మీకు ఈ షెడ్ వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది?
ఈ మొత్తం టోటల్ వచ్చేసి కింద అంతా కలిసి మొత్తం ఐరన్ అంతా 1,00,000 రూపాయల దాకా ఉంటుంది మొత్తం.
1,00,000 రూపాయల దాకా అయింది.
మొత్తం కంప్లీట్. ఇది ఫస్ట్ ఉండే, ఇప్పుడు దాంతో కలుపుకుంటే మొత్తం అయిన దాకా అయిందనమాట మొత్తం. ఈ జాలి వచ్చేసి ఇదంతా మొత్తం టోటల్గా మొత్తం
అదే ఈ జాలి సపరేటు.
అంతా ఇంకా టోటల్ అంతా కంప్లీట్ అనుకో.
మరి వీటికి కూడానా ఈ స్టాల్స్ కూడా?
స్టాండ్ అంటే ఇక తర్వాత చేసినాము స్టాండ్ కూడా అనుకో. ఇక
స్టాండ్ కూడా దాంట్లో కలిపేసిండ్రు. ఇవి ఎక్కడ చేయించారు స్టాండ్స్?
ఇక్కడ బోధనపల్లి చేపించినాం.
చేయించారా? ఎంత ఖర్చు అయింది ఒకటి చెప్పి?
ఒక స్టాండ్కు 1600 ఖర్చు అయింది మాకు.
ఒక స్టాండ్ 1600.
స్టాండ్ ఒక స్టాండ్ అంటే ఒక డ్రమ్ము వచ్చి 2 పీసులు చేసుకుంటే మొత్తం టోటల్ వచ్చేసి 1600 ఖర్చు అయింది మాకు. అప్పుడు మొత్తం 4 స్టాండ్లు ఉన్నాయి మాకు, 4 సరిపోతున్నాయి ప్రస్తుతానికి 4 అయితే ఇప్పుడు ఇన్నిటికి.
మీరు అట్లా ఎన్ని స్టాండ్స్ చేయించారు? మేక పిల్లలు పుట్టిన తర్వాత మరి వాటికి ఏమన్నా వ్యాక్సిన్ చేస్తారా పుట్టిన మరి?
వ్యాక్సిన్ అంటే మామూలుగా ఇది సీజన్లో ఇప్పుడు మామూలుగా వర్షాకాలం కానీ ఎండుకాలం ఒకటి తప్ప మిగతా కాలంలో మొత్తం వాయు రోగంలోకి వస్తుంది. బయట మేతలు మేయడం, బెల్లింతలు అవి మేయడం వల్ల వాయు రోగం వస్తుంది. న్యూరోబియన్ ఫారెస్ట్ అని ఒక మెడిసిన్ వాడతాం.
నిర్బియన్ ఫారెస్ట్. ఓకే.
అది వాడినామంటే అది ప్రాబ్లం వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయిన తర్వాత ఏం ప్రాబ్లమ్స్ రావు పిల్లలకు, ఇంకా పెద్ద అయిన దాకా రావు.
ఓ ఓ
ఇక పుట్టినప్పుడు కంపల్సరీ అది మనం చేసుకోవాల్సిందే. పుట్టిన 1 డే తర్వాత 2 డేస్ తర్వాత కంపల్సరీ మనం చూడాలి, చూసుకోవాలి. ఎందుకంటే మామూలుగా లేట్ అయ్యి వచ్చిందంటే ఇబ్బంది అయిపోతుంది. ఒక పూట వచ్చిందనుకో కింద పడిపోతుంది, పైకి లేవదు. లేట్ అయిపోయింది పిల్లలు చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి దానికి. ఆ రకంగా కూడా ఫస్ట్ తెలియక మేము అట్లా కూడా మా దగ్గర చాలా చనిపోయినాయి కూడా, ఆ ట్రీట్మెంట్ తెలియక కూడా.
మరి ఫైనల్గా మరి మీరు సేల్ చేసేటప్పుడు ఏ విధంగా సేల్ చేస్తారు?
ఇంకా సెల్ అంటే అంతా ఒకసారి ఇప్పుడు అమ్ముతాం. ఇప్పుడు మేము ఎట్లా అంటే ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఒక 10 దాకా ఉన్నాయి. ఇవి అవి అమ్మనికి ఒక నెల 15 రోజులు 2 నెలలు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ సైజు పండుకున్న సైజు ఉన్నాయా అట్లాంటివి ఒక 10 దాకా ఉన్నాయి. ఒకటే పరి ఎక్కువ చేస్తాం అనమాట. చిన్నవి కానీ కొద్దిగా పెద్ద మీడియం సైజు కలిపి ఒక 10 పిల్లల దాకా 10 15 కానీ అట్లా చేసి అమ్ముతాం. ఓసారి 7 8 కూడా తక్కువ ఎంత వరకు ఉంటే అంతవరకు. ఇప్పుడు ఆడివి పుట్టినా అంటే మనం ఉంచేసుకుంటాం, ఆడివి అమ్మము.
పోతు పిల్లలు అమ్మేస్తారు.
అమ్మేస్తాం. పోతు పిల్లలు మాత్రం అమ్మేస్తాం.
ఓకే. మరి ఇంకొకటి, మీరు అమ్మేటప్పుడు ఇట్లా లైవ్ వెయిట్ ఇస్తారా లేకపోతే డైరెక్ట్ గుండు గుత్తని ఇంత ఇచ్చేస్తారా?
గుండు గుత్తనే అమ్ముతాం. లైవ్ వెయిట్ మేము ఇవ్వరు డైరెక్ట్.
లైవ్ వెయిట్ ఏమి డైరెక్ట్ గుండు గుత్తని ఇచ్చేస్తారు.
ఎవరైనా మా దగ్గర మామూలుగా అట్లే అమ్ముతాం. కాకపోతే ఓసారి ఏముందంటే ఇప్పుడు మనం ఊళ్ళో అమ్మినాకో ఓసారి ఒక్కొక్కటి 2 2 3 3 అట్లా కూడా అమ్ముతాం. ఒకటే పరి అన్నీ అమ్మాలనేది కూడా ఉండదు ఒక్కోసారి.
ఆహా. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ అదైతే ఎంత ఇస్తారు మీరు ఆ విధంగా,
అదంటే 13 నుంచి 13,000 వరకు 14 వరకు సైజుని బట్టి వెయిట్ని బట్టి, అంటే ఎంత వెయిట్ వస్తుంది అనే వెయిట్ని బట్టి మనం అమ్మడం జరుగుతుంది అన్నమాట డైరెక్ట్.
అంటే సైజుని బట్టి? ఓకే.
ఇప్పుడు ఇది ఉంది, ఇది మంచిగా 14 వరకు మంచిగా అది పెద్ద మేక సైజు మంచిగా 18 వరకు వస్తుంది, 18 kgs వరకు వస్తుంది.
ఇది
అట్లా
mekala pempakam అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది బ్రదర్? ఇది మంచిది అనిపిస్తుందా లేకపోతే ఎందుకు ఇబ్బందులు పడతామనే ఫీలింగ్ ఏమైనా వస్తుందా?
రిస్క్ మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనం ఇది చూసుకుంటా ఇప్పుడు మామూలు అయితే ఈ టైంలో అంటే ఇట్లా పెట్టుకుంటా మనం బయట వ్యవసాయం చేసుకుని ఉంటుంది. వర్షాకాలం అయితే వేరే చూసుకోవడానికి ఉండదు. కాకపోతే బాగుంది, మంచిగా చేసుకుంటే మంచిగా ఉంది. కానీ రిస్క్ కూడా చాలా ఉంది. వాస్తవంగా మెడిసిన్కు దానికి భయపడుద్ది అనమాట. అప్పుడు నేను సుస్తులు అవుతుంటాయి, ఓసారి చనిపోయే అవకాశం చాలా ఉంటాయి. ఇప్పుడు మేకలు కూడా చనిపోయి, మామూలుగా పిల్లలు చనిపోయి మేకలు కూడా చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి దీంట్లో.
కొన్ని ఫామ్లో ఈ మేకలు చనిపోతే ఆ పోస్ట్ మార్టం చేసి రోగం గుర్తిస్తారు కదా, అట్లా మీరు ఏమైనా చేస్తారా?
మేము అట్లా ఏం చేయమని దాన్ని మా తొట్ల మామూలుగా ప్రాబ్లమ్స్ ఉన్న వరకు అంతవరకు మేము ట్రీట్మెంట్ చేయగలుగుతాం. 90% మాత్రం మేము మేకలు చనిపోయేది మా దగ్గర జరగలేదు. ఎందుకంటే మేము చూసుకుంటాం, ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాం కనుక.
చేయగలరు.
మామూలుగా పిల్లలు అంటే మామూలుగా పిల్లలు నార్మల్గా ఒకసారి చనిపోతున్నారు దానికైనా మేకకు మాత్రం 100% ఇప్పటివరకు మా దగ్గర చావలేదు.
ఓకే.
అట్లా కాకపోతే వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయనుకో తీసేసుకుంటాం, అమ్మేస్తాం అనమాట. అట్లా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే నా లాస్ చాలా అయిపోతాం కదా.
అదే అదే.
ఒక మేక మీద 14,000 మినిమం అనేది మా దాంట్లో 13-14 వేలకు మేక తక్కువ అయితే రాదు. మేము అమ్మడం అయితే మార్కెట్లో కంపల్సరీ.
ఓకే.
ఇప్పుడు అమ్మట్లేదు మేకలు అయితే, కానీ అమ్మితే మాత్రము 14,000 తక్కువ అయితే ఉండదు. ఎందుకంటే మంచి సైజు మేకలు కదా, మంచి సైజు మేకలు కనుక మేము అమ్మ, ఎందుకంటే మా ఇట్లాంటిది పోయినాక మనకు దొరకాలంటే ఇబ్బంది, దొరకదు అట్లా.
ఓకే. అదే అదే. ఓకే. Thank you Thirupathaiah గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే మీకు ఇంకా ఇంకా మీరు పెంచుకోండి, సక్సెస్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ కాలంలో సొంత మనకంటూ సొంతం ఉంటేనే ఏదన్నా పని బాగుంటుంది అనేది. Thank you very much. ఇది ఈరోజు video. Thank you, bye bye.